అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరి పట్టణంలో వ్యవసాయ రైతు మార్కెట్ మనం చూస్తున్నాం. ప్రక్కనే రైతు బజార్ కూడా ఉంది చూడండి. మంగళగిరి పాత బస్టాండ్ నుంచి నేరుగా లోనికి ఇలా వస్తే ఈ రైతు బజారు, రైతు మార్కెట్ చూడొచ్చు మనం. డైరెక్ట్గా ఇటు నుంచి మనం నిడమర్రు రోడ్ని వెళ్ళిపోవచ్చు. నిడమర్రు రైల్వే గేట్ అనమాట, దూరంగా కనిపిస్తుంది కదా అది. ఈ ప్రక్కనే bank colony, new bank colony, ఈ కాలనీలు ఉన్నాయి. ఈ పరిసర ప్రాంతాల వారికి రైతు మార్కెట్ వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. వ్యవసాయ రైతు మార్కెట్ మంగళగిరి శాఖ అధ్యక్షులుగా వడ్లపూడి చెందిన యువనేత జవ్వాది కిరణ్ చంద్ గారు నియమితులయ్యారు మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా. ఈ విధంగా భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రైతులకి ఎన్నో ప్రయోజనాలు చేకూరే చేకూరే విధంగా ప్రయత్నాలు చేస్తారని చెప్తున్నారు. రైతు సంక్షేమం కోసం, రైతుకి గిట్టుబాటు ధర కోసం, రైతాంగ సమస్యల మీద వ్యవసాయ రైతు మార్కెట్, వ్యవసాయ కమిటీలు ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. వారికి సకాలంలో విత్తనాలు అందించే దిశగా సూచనలు, సలహాలు ఇచ్చే విధంగా వ్యవసాయ శాఖకి అనుబంధంగా పనిచేస్తుంది. అదేవిధంగా పౌర సరఫరాల శాఖ కూడా ఈ విభాగం అనుబంధంగా పనిచేస్తుంది అన్నమాట. ప్రక్కనే రైతు మార్కెటు, రైతు బజారు ఇవన్నీ మనం చూడవచ్చు. డైరెక్ట్గా ఇటుగా వెళ్తే మనం నిడమర్రు రైల్వే ఫ్లైఓవర్కి వెళ్ళిపోవచ్చు. అంటే నిడమర్రు రైల్వే గేటు. ఈ ప్రాంతాన్ని ఆరు లైన్లుగా, అంటే మనం చూస్తున్న ఈ రోడ్డుని ఆరు లైన్లుగా జాతీయ రహదారిగా విస్తరణ చేయనుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇటీవల రైల్వే శాఖ అధికారులతో గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మాట్లాడి నిడమర్రు ఫ్లైఓవర్ వంతెనకి ఆమోదం లభించే విధంగా మాట్లాడారు. దీనికి నిధులు కేటాయించారు. ఇటీవల మట్టి నమూనాల పరిశీలన కూడా పూర్తి చేశారు. త్వరలో ఈ రైల్వే గేటు ఆర్ఓబి నిర్మాణం చేపడతారని చెప్తున్నారు. ఈ ప్రాంత ప్రజలకి ఈ ఆర్ఓబి వల్ల ఎంతో ఉపయోగం చేకూరుతుంది. ఎందుకంటే ఇటు నుంచి అమరావతి రాజధానికి వెళ్ళే రైతులకు కానీ ప్రజలకు కానీ ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందన్నమాట. ఈ ఆర్ఓబి నిడమర్రు ఈ గేటు ద్వారా వెళ్తారన్నమాట. ప్రస్తుతం ఈ గేటు పడటం వల్ల ఇక్కడ ట్రైన్ వచ్చేటప్పుడు రాకపోకలకి ఈ ప్రాంత ప్రజలకి అసౌకర్యం కలుగుతుంది. గంటల తరబడి నిరీక్షణ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. చాలా కాలం నుంచి ఈ ప్రాంతంలో ప్రజలు కోరుతున్నారు. ఎట్టకేలకు గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో కేంద్ర రైల్వే శాఖ మంత్రితో మాట్లాడి ఈ ప్రాజెక్టుకి అనుమతులు మంజూరు చేయించారన్నమాట. ఏదైనా ఈ ప్రాంతం అభివృద్ధి చెందే దిశగా మనం చూడవచ్చు. ఎందుకంటే మంగళగిరి మీదుగా అమరావతి రాజధానికి వెళ్ళే వారందరూ కూడా ఈ మార్గం ద్వారానే వెళ్తారన్నమాట. ప్రస్తుతం రెండు లైన్లే ఉంది. ఇటీవల కాలంలో స్పీడ్ బ్రేకర్లు కూడా లేవు. తాత్కాలికంగా ఈ మార్గంలో మూడు స్పీడ్ బ్రేకర్లు కూడా వేశారు. ఎందుకంటే ఇక్కడే పాఠశాల కూడా ఉంది కాబట్టి స్పీడ్ బ్రేకర్లు కావాలని చాలా కాలం నుంచి అడుగుతుంటే ఇక్కడ ప్రజలు ఇటీవల కాలంలో స్పీడ్ బ్రేకర్లు కూడా ఈ రోడ్లు వేశారు. ఎట్టకేలకు ఈ బ్రిడ్జి శాంక్షన్ అయ్యింది కాబట్టి భవిష్యత్తులో ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా కనిపిస్తుందన్నమాట. ఆర్ఓబి నిర్మాణం చేస్తే మంగళగిరి నుంచి అమరావతి రాజధానిగా నేరుగా ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. అంటే నిడమర్రు, నీరుకొండ, బేతపూడి, కురగల్లు, ఈ విధంగా తాడికొండ, దాదాపుగా రాజధానిలో ఉన్న పది గ్రామాలకి ఇటువైపు నుంచి వెళ్ళొచ్చు అనమాట. భవిష్యత్తులో రాజధాని పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ప్రారంభించేటప్పుడు ఇటు నుంచి కూడా మెటీరియల్ తీసుకెళ్తారని కూడా చెప్తున్నారు. ఐరన్ ఇలాంటి మెటీరియల్ తీసుకెళ్తారు కదా, అవన్నీ నేషనల్ హైవే నుంచి హైవే నుంచి వస్తాయి కాబట్టి అవన్నీ ఈ రోడ్డుని తీసుకెళ్తారు. ఈ రోడ్డు ఎంతో ప్రాముఖ్యత ఉందని దీన్ని ఆరు లైన్లుగా విస్తరణ చేస్తారు. అంటే మంగళగిరిలో ఉన్న నేషనల్ హైవేకి ఈ హైవే రోడ్డు కనెక్టివిటీగా ఉంటుందన్నమాట. ఇది కనుక పూర్తి చేసినట్లయితే ఈ ప్రాంతవాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఇక్కడ ప్రజలు ఎట్టకేలకు కేంద్ర మంత్రి గారి చొరవతో ఈ ప్రాజెక్టుకి ఆమోదం లభించింది. త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ రైల్వే గేటు పడినప్పుడల్లా ఈ ప్రాంతంలో చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. ఇందా మనం చూస్తున్న రైతు బజార్ దాకా ఈ వాహనాలన్నీ ఆగిపోవటం చాలా ఇబ్బంది పడేవారు అనమాట. ప్రస్తుతం రైలు ఏది లేదు కాబట్టి సాఫీగా వచ్చేస్తుంది చూడండి బస్సు. అదే గేటు పడినట్లయితే దాదాపుగా గంటకు పైగా ఇక్కడ ఆగాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. దూర ప్రాంతాలు వెళ్ళే వారికి కూడా చాలా అసౌకర్యంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ చేపట్టారన్నమాట. ఇక్కడ ఆర్ఓబి నిడమర్రు ఆర్ఓబి నిర్మాణం చేసినట్లయితే ఇక్కడ రైతులకు కానీ మరి ప్రజలకు కానీ ఎంతో సౌకర్యంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు కూడా ప్రత్యేక చొరవతో దీన్ని కృషి చేశారనే చెప్పాలి. ఇటు లోకేష్ గారు, అటు కేంద్ర మంత్రి గారు ఇద్దరు చొరవతో కృషి చేయటం వల్ల ఈ ఆర్ఓబి పూర్తయిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ సమీపంలో మనకి క్రికెట్ స్టేడియం కూడా ఉంది. ఈ సమీపంలోనే క్రికెట్ స్టేడియం ఉంది. ఆ స్టేడియానికి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని చాలామంది క్రీడాకారులు కూడా గతంలో ప్రభుత్వానికి తెలియజేశారు. ఆ దిశగా ఇటు క్రీడాకారులకి వెళ్ళాలన్నా, రైతులు రాకపోకలు సాగించాలన్నా, మంగళగిరి నుంచి వెళ్ళాలన్నా, దూర ప్రాంతాల నుంచి వెళ్ళాలన్నా అందరికీ అనువైన మార్గంగా ఉంది కాబట్టి పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే జాతీయ రహదారి ఈ రహదారికి కలుస్తుంది కాబట్టి అమరావతి రాజధాని రైతులు కూడా ఈ రహదారి మీదుగా మంగళగిరి రావచ్చు అన్నమాట. ఈ విధంగా ఎల్సీ నెంబర్ పద్నాలుగు, ఇది ఎల్సీ నెంబర్ పద్నాలుగు ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం జరగబోతుంది. దీనికి కేంద్ర మంత్రి చొరవ చేయటం వల్ల ఈ ప్రాజెక్టు శాంక్షన్ అయిందనమాట. ఏదైనా రాజకీయ నాయకులు పట్టించుకొని సమస్యల మీద అవగాహనతో ముందుకెళ్ళినట్లయితే ప్రజలకి మేలు జరుగుతుందని ఈ ప్రాంతంలో చాలామంది ప్రజలు, రైతులు తెలియజేస్తున్నారు. త్వరితగతిన ఈ ప్రాజెక్టు పూర్తి చేసినట్లయితే సౌకర్యవంతంగా ఉంటుందని కూడా ఇక్కడ రైతులు, ప్రజలు చాలామంది చెప్తున్నారు. నిడమర్రు రైల్వే గేటు మనం చూస్తున్నాం ప్రస్తుతం. ఈ శివారు ప్రాంతంలోనే మనం క్రికెట్ స్టేడియం కూడా చూడొచ్చు. నవులూరు శివారు ప్రాంతంలో క్రికెట్ స్టేడియం ఉంది, అంతర్జాతీయ స్టేడియం. ఈ స్టేడియాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో ఆ స్టేడియం అభివృద్ధి చేసి ఈ రోడ్డు పూర్తి చేసినట్లయితే, ఫ్లైఓవర్ నిర్మాణం జరిగినట్లయితే ఈ ప్రాంతం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే మంగళగిరి కార్పొరేషన్ పరిధి అయింది కాబట్టి చాలామంది ఇతర ప్రాంతాల నుంచి రాకపోకలు సాగిస్తున్నారు. ఈ విధంగా మంగళగిరి నుంచి అమరావతి వెళ్ళాలన్నా, అమరావతి నుంచి మంగళగిరి మీదుగా గుంటూరు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా కేంద్ర స్థానంగా మంగళగిరి కార్పొరేషన్ ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని చాలామంది చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో మంగళగిరి కార్పొరేషన్ కూడా ఒకటిగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ దిశగా రాజకీయ నాయకుల ఆలోచనలు భవిష్యత్తులో ప్రజలకు మేలు చేకూరుస్తాయని చాలామంది చెప్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవతో ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరిలో ప్రారంభం చేస్తున్నారు. ఇటీవల కాలంలో పార్కులు కూడా ఆయన ప్రారంభోత్సవం చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో దాదాపు నలభై పార్కులు ఏర్పాటు చేస్తామని కూడా నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా కొండపైకి ఉచిత బస్ సర్వీస్ కూడా ఏర్పాటు చేశారు లోకేష్ గారు.